పార్టీ అధ్యక్షులు ప్రజాశాంతిల్ తనకి కేటాయించినటువంటి కొండ గుర్తు మనం అయితే చూస్తున్నాం కదా కొండని తయారు చేసి ప్రస్తుతం అయితే ఇదొక వినూత్నమైనటువంటి ప్రచారానికి దారి అయితే మనం చూడొచ్చు ఎందుకంటే ఇంతకు ముందు గత ఎన్నికల్లో హెలికాప్టర్ ఇప్పుడు ఎన్నికల కమిషన్ కుండ గుట్టు ప్రకటించినటువంటి నేపథ్యంలో తానే స్వయంగా కుండను తయారు చేస్తూ మొత్తము ఎందుకంటే చలవగలనే దీంట్లో నీళ్ళు పోస్తే చాలా చల్లగా ఉంటాయి ఓట్లతో ఈ కుండంతా నియండి అనేది ఆ కే పాల్ చేస్తున్నటువంటి ప్రచారంలో భాగంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది సో స్వయంగా ప్రతి సామాన్యుల ఇంట్లో కూడా ఈ కుండ అనేది ఉంటుంది మంచిదేవి సంబంధించి వాడుతూ ఉంటారు దీన్ని తెలియచెప్పాలనే ఉద్దేశంతోనే చేపాల్ ప్రస్తుతం అయితే ఈ కుండ గుర్తుని కుండని తయారు చేస్తున్నట్లయితే తీసేసుకొని మోసం చేసే వ్యక్తులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ లో రెండు ప్రధాన పార్టీలు దేవుడు ఏం చేశాడు ఉగాది రోజు అద్భుతమైన సింహం కామన్ సింబల్ మన రాష్ట్రానికి ప్రజాశాంతి పార్టీ కొండనిచ్చారు కొండ దేనికి ప్రతి ఇంటిలో కొండ అది కూడా ఉగాది రోజు యేసు ప్రభు ఏమన్నాడంటే కుమరవాణి ఆయన చూసాడే ఎంత చక్కగా కొండ చేశాడు నేను దూరం నుండి చూస్తున్నా దగ్గరికి వచ్చిన తర్వాత ఏ విధంగా కొండని చేయగలిగాడు కుండకి ఏ విధమైన షేప్ వచ్చిందో ఒక మంచి అలాగే మన జీవితాలకు ఆ షేప్ రావాలి మన కుటుంబంలో లాంటిది ఏ విధంగా మంచినీళ్ళ ద్వారా నేను చెప్పాను ఫ్యాన్ ద్వారా ఉరేసుకొని వందల మంది చనిపోయారు సైకిల్ మీద పడిపోయి యాక్సిడెంట్లు అయి వందల వేల మంది చనిపోయారు హస్తంలో దిగుడు లేక వందల వేల మంది చనిపోయారు కొండ ద్వారా ఒక్కరు చనిపోయారా ప్రపంచంలో ఎక్కడైనా అమెరికాకి కొండ ఎక్స్పోర్ట్ అవుతుంది ఎందుకు సైంటిస్టులు డాక్టర్స్ రిఫ్రిజిరేటర్ వాటర్ తాగకండి అని మన ఇండియాలో విదేశాల్లో చెప్తున్నారు కుండ నీళ్ళు తాగండి ఎందుకది కొండ లేని వారు ఎవరైనా ఉన్నారా మాకు సింబల్ ఆపగలిగారు ఎవరైనా అందుకనే ప్రతి ఒక్కరు గుర్తించుకోండి కొండ గుర్తుకు ఓటేయడమే కాదు వంద మందితో కొండ గుర్తుకు ఓటేయించుకొని ఆశీర్వాదాలు శాంతి పాలన ఇంకా చాలా చాలా కొటేషన్స్ తో మేము ముందుకు వస్తాను ఇప్పుడు గత నాలుగు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలు ప్రతి జిల్లా ప్రతి నియోజకవర్గం ప్రతి తిరిగి చూడండి టెన్త్ ఇంటర్మీడియట్ త్రీ ఇయర్స్ రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ అమరణ నిరాశ దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ లో ఒక కోటి యాభై లక్షల మంది ప్రాణాలు పోతాయి కరోనా టైంలో అని ఎలక్షన్ ఎగ్జామినేషన్స్ పోస్ట్ పోన్ చేయించారు గుర్తున్నా మీకు అప్పుడు మీరు టెన్త్ ఇంటర్మీడియట్ అందరూ ఇప్పుడు వాటర్లు మీ జీవితాలు మార్చే కాపాడారు అలాగే రైతుల కొరకు పోరాడారు స్టీల్ ప్లాంట్ కొరకు పోరాడే ఆ ప్రేమ ఎగ్జామినేషన్స్ పోస్ట్ పోన్ మీ జీవితాల అన్ని మార్చి అభివృద్ధి చేసి ఈ రోజు స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం ల్యాండ్ స్టేట్ క్యాపిటల్ కట్టి వాషింగ్టన్ డిసిని ఈ పదిహేను వేల ఎకరాల్లో దించేస్తాం ఒక్క నిరుద్యోగం నాడు విశాఖపట్నంలో ప్రజాశాంతి పార్టీని ఆంధ్రప్రదేశ్ లో మీరు ఇప్పుడు కొండ గుర్తు కేసి వంద మందిని గెలిపించుకోండి ముప్పై ఐదు గెలిచినా మనమే వాళ్ళకి డెబ్బై డెబ్బై వచ్చి మనకు ముప్పై ఐదు సీట్లు వచ్చినా మనమే ముఖ్యమంత్రి నేనే ముఖ్యమంత్రి లేదా ఇక్కడ ఎంపీఐ సెంట్రల్ మినిస్టర్ అయితే ముఖ్యమంత్రి మన బీసీని ఎవరినో పెట్టి కావలసినంత అప్పులు తీర్చి అభివృద్ధి చేయగలరు మోదీ గారికి అవకాశం ఇచ్చాం జగన్ గారికి అవకాశం ఇచ్చాం చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చాం మన అవకాశాన్ని మనం ఎందుకు ఒకసారి తీసుకోకూడదు మన తలరాత్ర మనం ఎందుకు మార్చుకోకూడదు సత్యాన్ని మనం ఎందుకు ప్రవేశించకూడదు కొండని ఎందుకు అందరికీ చెప్ అందుకనే ఈ కొండ ప్రతి ఒక్కరికి చూపించండి ఇప్పుడు నేను కొండను చేస్తున్నాను మీరు ఇచ్చారు నేను అడిగేది ఎలక్షన్ కమిషన్ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు ఇప్పుడు పర్మిషన్ తీసుకొని మీటింగ్లు పెడతాం గుర్తుని ప్రకటిస్తాం చిహ్నాన్ని చూపిస్తాం అందరికీ ఇంతవరకు మేము పర్మిషన్ తీసుకోకుండా పార్టీ ఈరోజే మేము ఆరంభం కనుక దశ పర్మిషన్ అవసరం లేదు కనుక మీకు మేము కరపత్రాలతో మేము ముందుకు వస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్